కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా పద్నాలుగు నెలలు గడిచినా మానవ హక్కుల కమిషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభై మూడు చట్టం ప్రకారం, హ్యూమన్ రైట్ ప్రొటెక్షన్ చట్టం ప్రకారం ప్రతి రాష్ట్రంలోనూ మానవ హక్కుల కమిషన్ ఉండాలి. దానికి ఒక చైర్మన్, ఇద్దరు కమిటీ మెంబర్లు ఉండాలి. అయితే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ కమిషన్కి గడువు ముగిసింది. తర్వాత కొత్త కొత్త మెంబర్లు, కొత్త చైర్మన్ కోసం చేసిన ఇన్వైట్ చేసేలోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్లో ఏం చేయకుండా అది ఆగిపోయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు గడిచిపోయింది. ఈ పద్నాలుగు నెలల్లో మానవ హక్కుల కమిషన్కి సంబంధించి ఈ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదు. దానికి చైర్మన్ లేడు, కమిటీ మెంబర్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ అది ఇన్యాక్టివ్లో ఉందని ఇండియా జస్టిస్ ఇప్పుడు ఈ మధ్య రిపోర్ట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో పోలీసుల ప్రవర్తన తీరు కానీ, కోర్టులు కూడా సబ్మిట్ చేసే ఈ ఛార్జ్ షీట్లు కానీ, ఇలాంటి అన్ని విషయంలో సంపూర్ణంగా అవకతవకలు, గందరగోళం నెలకొంది. ఎవరైనా సరే తమ హక్కుల కోసం కోర్టులకు వెళ్లాల్సి వస్తుంది. కోర్టులు చాలా ప్రయాసతో కూడినవి. కోర్టు తీర్పు వచ్చేసరికి కోర్టులు కేవలం పోలీసులను ఆగ్రహం వ్యక్తం చేస్తుంది తప్ప ఇతరత్ర దాని మీద ఎలాంటి ఎంక్వైరీ చేపట్టలేదు. పర్టికులర్ కేసు సంబంధించి కోర్టు చూస్తుంది తప్ప ఇంకా ఇతర హక్కులు ఉల్లంఘన జరిగిందా లేదనేది కోర్టు చూడలేదు. సో ఈ క్రమంలో దాదాపు పదివేల మానవ హక్కుల ఉల్లంఘన కేసులు ఆంధ్రప్రదేశ్లో పెండింగ్లో ఉన్నాయి. తక్షణం మానవ హక్కుల సంఘాన్ని, కమిషన్ని పునరుద్ధరించాలని చెప్పి ఇండియా జస్టిస్ రిపోర్ట్ చెప్తుంది. అయినప్పటికి కూడా దీనివల్ల ఇప్పుడే పోలీసులు అర్థం లేని కేసులు, అర్థం లేని అరెస్టులు చేస్తున్నారు కనుక దీన్ని యాక్టివ్లో తీసుకురావడానికి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది.